Hi friends, welcome to Star Vtv. ఈ మధ్య సోషల్ మీడియాలో రకరకాల వీడియోలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఆ వైరల్ వీడియోలను చూస్తూ నేటిజన్లు కూడా కాలక్షేపం చేస్తున్నారు. వీటిలో చాలా వరకు మనకు ఆశ్చర్యాన్ని కలిగించేవిగా, మరికొన్ని ఫన్నీగా ఉంటాయి. అయితే మనం సోషల్ మీడియాలోని కొన్ని వీడియోలను చూసి ఆశ్చర్యపోతూ ఉంటాం. ఇలాంటివి కూడా జరుగుతాయా అని షాక్ అవుతాం. ఈ వార్త తెలుసుకుంటే ఇప్పుడు మీరు కూడా అదే అంటారు. ఇదొక వింత పక్షి. దీని గురించి తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోవడం ఖాయం. ఈ పక్షి చూడడానికి పావురంలాగా ఉన్నా ఇది నేలపై అస్సలు వాలదట. మామూలుగా అన్ని రకాల పక్షులు నేలపై వాలుతూనే ఉంటాయి. కానీ ఈ పక్షులు మాత్రం అస్సలు నేలపై వాలవట. దీన్ని కాళ్ళ పచ్చ పావురం అంటారట. అయితే దీన్ని సైంటిఫిక్ నేమ్ మాత్రం టెర్రాన్ పోనికాఫ్టరెస్. ఈ పక్షి మన ఇండియాలో ఉత్తరప్రదేశ్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది మహారాష్ట్రకు రాష్ట్ర పక్షి. విచిత్రం ఏమిటంటే మహారాష్ట్రలో ఇది ఎక్కువగా కనిపించదు. ఇవి పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్లో కూడా కనిపిస్తాయి. ఇవి చూడడానికి పావురాల్లాగా ఉన్నా ఇవి వాటిలా గింజలు మాత్రం తినవు. చిలుకల్లాగా పండ్లు, పూల మొగ్గలు, అలాగే ధాన్యాలు తిని బ్రతుకుతాయి. ఇవి పగటి వేళ మాత్రమే కనిపించేవి. గుంపులు గుంపులుగా ఎగురుతాయి, కానీ నేలపై అస్సలు వాలవు.